ఓం శ్రీ మాత్రే నమః. ఈ వృశ్చిక రాశి వారు ఈ మాసం మొత్తం కూడా కోపం, ఆవేశం అనేది చాలా జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవటము అనేది చాలా చాలా మంచిది. లేదు కోపం ఆవేశపడితే మీకు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కాస్త ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు కూడా ఆచి తూచి మాట్లాడటం చాలా చాలా మంచిది. అలాగే గౌరవ సన్మానాలు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సంప్రదాయవాదులుగా మీకు గుర్తింపు అనేది కూడా వస్తుంది. ఆలయ ట్రస్ట్ బోర్డుల్లో మీకు సభ్యత్వము అనేటువంటిది వచ్చే అవకాశాలు కూడా కొద్ది మందికి ఉన్నాయి. అలాగే వీరు మంచి పదవిలో ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు వీలైనంత వరకు కూడా అమ్మవారిని ఆరాధించటము, అమ్మవారికి ఒక శుక్రవారం నాడు పెద్దది మంచి పూల దండ అనేది సమర్పించటము, ఒక తీపి పదార్థము ఏదైనా శుక్రవారం నాడు మీరు నైవేద్యం పెట్టి కొంతమందికి ఆ ప్రసాదాన్ని పంచటం వలన మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.